Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ఆ డైరెక్టర్ చివరి సినిమా బయోపిక్. బయోపిక్ కేటగిరీలోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్. అలాంటి బ్లాక్ బస్టర్ తర్వాత వస్తున్న సినిమా అంటే అంచనాలు ఆకాశాన్ని అంటుతాయి. ఫస్ట్ లుక్ టీజర్ రిలీజ్ అయినప్పుడు అలానే అనిపించినా ట్రైలర్ రిలీజ్ నుండి సినిమాపై ఉన్న హైప్ను రోజు రోజుకు తగ్గుతూ రిలీజ్ నాటికి అసలు పట్టించుకునే వారే లేక ఆల్ టైమ్ హిస్టారికల్ డిజాస్టర్ గా మిగిలిపోయింది ఆ సినిమా. ఇంతకీ ఆ సినిమా ఏంటో తెలుసా? బాలీవుడ్ లో బాగ్ మిల్కా బాగ్ లాంటి హిస్టారికల్ బయోపిక్ ను తీసిన రాకేష్ ఓం ప్రకాష్ మెహ్రా డైరెక్షన్ లో అనిల్ కపూర్ కొడుకు హర్షవర్ధన్ కపూర్ నటించిన తొలి సినిమా మిర్జియా. సుమారు అరవై కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా తొలి ఆటకే హిస్టారికల్ డిజాస్టర్ టాక్ ను తెచ్చుకొని టోటల్ గా తొమ్మిది కోట్ల నెట్ వసూళ్లను మాత్రమే సాధించి రెండు వేల పదహారుకు గాను ఆల్ టైమ్ హిస్టారికల్ డిజాస్టర్ గా నిలిచిపోయింది. కాగా ఈ సినిమా మొత్తంగా నాలుగు కోట్ల షేర్ దాకా వసూలు చేసినట్లు అంచనా వేస్తున్నారు. ఈ సినిమాకు టోటల్ మార్కెటింగ్ అండ్ ప్రింట్ ఖర్చులతో పాటు టోటల్ గా డెబ్బై కోట్ల నష్టాన్ని మిగిలించిందని అంచనా వేస్తున్నారు. రెండు వేల పదిహేను ఇయర్ లో రణబీర్ కపూర్ హీరోగా చేసిన బాంబే వాల్వెట్ అరవై కోట్ల నష్టం తెచ్చి టాప్ ప్లేస్ ను దక్కించుకోగా, ఇప్పుడు ఆ ప్లేస్ ను రీప్లేస్ చేస్తూ మిర్జా సినిమా ఏకంగా డెబ్బై కోట్లకు పైగా నష్టంతో all time biggest disaster of Indian cinema హిస్టరీగా నిలిచిపోయింది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.